ఇవి చంద్రబాబు కట్టించిన ఇళ్లే అంటోంది టీడీపీ. లేదు, ఇవి జగన్ కట్టించిన ఇళ్ళు అంటోంది వైసీపీ. వైసీపీ వంద చెప్పుద్ది, టీడీపీ వంద చెప్పుద్ది, అది పక్కన పెట్టండి. ప్రజలు ఏమనుకుంటున్నారు? ఇవి జగన్ కట్టించిన ఇళ్ళు, ఇవి చంద్రబాబు కట్టించిన ఇళ్ళు. ఈ రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. ఐదు వందల కామెంట్లు టార్గెట్ పెట్టుకున్న ఒక కామెంటే కదా అనుకోకండి. మేము ఛానల్ లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, కేవలం కామెంట్ అడుగుతున్నాం. సో దయచేసి కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో నిర్మాణం పూర్తయిన గృహాలని ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటీవల ప్రారంభిస్తున్నారంటూ వైసీపీ వర్గాలు తీవ్రంగా ఆరోపిస్తున్నాయి. పేదల కోసం అప్పటి వైఎస్ జగన్ ప్రభుత్వం నిర్మించినటువంటి ఇళ్లకి ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఇప్పుడు రిబ్బన్లు కత్తిరించి తమ ఘనతగా చూపించుకునే ప్రయత్నం చేస్తోందని ప్రతిపక్ష నాయకులు మండిపడుతున్నారు. తమ ఘనతగా చూపించుకునేటువంటి ప్రయత్నం చేస్తోందని ప్రతిపక్ష నాయకులు మండిపడుతున్నారు. ఈ అంశం రాష్ట్ర రాజకీయాల్లో కొత్త చర్చకి, వివాదానికి దారితీస్తోందని రాజకీయ పరిశీలకులు నొక్కి చెప్తున్నారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు జిల్లాల పర్యటనలో భాగంగా వేలాది గృహాలను లబ్ధిదారులకు పంపిణీ చేస్తుండగా వాటిలో అధిక శాతం ఇళ్లను గత వైసీపీ హయాంలోనే దాదాపు పూర్తయ్యాయని, కేవలం తాళాలు అప్పచెప్పడమే మిగిలిందని జగన్ సపోర్టర్లు అంటున్నారు. గత ప్రభుత్వం నిధుల్ని సమకూర్చి పనులు వేగవంతం చేసినప్పటికీ ఇప్పుడు కేవలం క్రెడిట్ కోసం కూటమి ప్రభుత్వం హడావుడి చేస్తోందని వారు తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఈ విధంగా వేరే వారి పనిని తమదిగా చెప్పుకోవడం రాజకీయ లబ్ధి కోసమేనని వైసీపీ నాయకులు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ పరిణామాల మీద ప్రతిపక్ష నేత జగన్ తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని ఆయన సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి. తాము పేదల కోసం ఎన్నో కష్టాలు కోర్చి ఆర్థిక ఇబ్బందుల మధ్య పూర్తి చేసినటువంటి ఇళ్లని చంద్రబాబు ప్రారంభోత్సవాల పేరుతో క్రెడిట్ దొంగతనం చేస్తున్నారని జగన్ ఆవేదన వ్యక్తం చేశారని వారు గుసగుసలాడుకుంటున్నారు. ఈ విధంగా తాము చేసినటువంటి పనుల్ని తమగా చెప్పుకోకుండా అడ్డుకోవడం రాజకీయ కక్ష సాధింపు చర్యలేనని వైసీపీ ఆరోపిస్తోంది. ప్రజలకి మంచి చేయాలనే తమ సంకల్పాన్ని కూడా రాజకీయం చేయడం సరికాదని వైసీపీ నేతలు మండిపడుతున్నారు. ఈ అంశం మీద జగన్ త్వరలోనే బహిరంగ వేదికల ద్వారా లేదా సోషల్ మీడియా వేదికగా ఘాటుగా స్పందించే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. తాను చేసిన అభివృద్ధి పనుల్ని, సంక్షేమ పథకాల్ని కూటమి ప్రభుత్వం సొంతం చేసుకోవాలని చూస్తే చూసుకు ఊరుకోబోమని ఆయన తన అంతర్గత సమావేశంలో స్పష్టం చేశారన్న సమాచారం. తాము నిర్మించిన ఇళ్లకు సంబంధించిన రికార్డులు, నిధులు, దీని విడుదల వివరాలని ప్రజల ముందు ఉంచి నిజానిజాలు నిరూపించుకుంటామని వైసీపీ వర్గాలు నమ్మకంగా చెప్తున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు మాత్రం పేదల గృహ నిర్మాణ ప్రక్రియను వేగవంతం చేసి మిగిలిన పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పచెప్తున్నామని చెప్తున్నారు. అయితే గృహాల ప్రారంభోత్సవం వెనుక దాగి ఉన్న రాజకీయ వ్యూహాన్ని గమనించాలని, గత ప్రభుత్వ ఘనతని మరుగున పరచడమే దీని ముఖ్య ఉద్దేశమని వైసీపీ ఆరోపిస్తోంది. మొత్తంగా గృహ నిర్మాణ పథకం ఇప్పుడు రాష్ట్రంలో రాజకీయ ప్రచారానికి, యుద్ధానికి వేదికగా మారింది. ఈ క్రెడిట్ వార్ రానున్న రోజుల్లో మరింత ముదిరేటువంటి అవకాశం స్పష్టంగా ఉందని పరిశీలకులు అంచనా వేస్తున్నారు.